స్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో గాయత్రి మంత్రం చెప్పాలి కదా.
ఓం భూర్భువస్వః స్వస్వవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వః.
హలో అండి. సో ఈరోజు మేము పూజ ఇలా స్టార్ట్ చేసినామన్నమాట. 41 డేస్లో 8th రోజు అంటే 8వ రోజు ఈరోజు పూజ నడుస్తుంది. నాతో పాటు మా చిన్నబాబు కూడా స్నానం చేసుకొని పూజకు రెడీ అయ్యిండు. తనే పూజ దీపం వెలిగించాను అనమాట. సో ఈ విధంగా మా పూజ గది మేము అలంకరించుకున్నాము. నేను ఇంకా మా చిన్నబాబు. సో మా చిన్నబాబు ఎందుకో సడన్గా మమ్మీ మన దేవుడి గది బృందావనంలా ఉంది కదా అన్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చిన్నపిల్లలు ఏం మాట్లాడినా దేవునితో సమానం అంటారు కదా, వాడు అలా అనేసరికి నాకు చాలా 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 సంతోషం అనిపించింది. అంటే పువ్వులతో నిండుగా అలంకరించాం కదా, సో వాడికి అలా అనాలనిపించిందేమో. ఇది సెకండ్ టైము. అంటే మేము లాస్ట్ ఇయర్ పూజ పెట్టినప్పుడు డ్రమ్స్ వాయించే స్వామి ఒకతను వచ్చి అతను కూడా అన్నాడు, ఇక్కడ బృందావనంలా ఉంది వాతావరణం అని. ఈరోజు మా చిన్నబాబు కూడా అలా చెప్పేసరికి చాలా హ్యాపీ అనిపించింది. సో నా పూజ అయిపోయిన తర్వాత నేను ఈ విధంగా ధూపం వేస్తున్నాను ఇంట్లో అంతా. ఇంకా ధూపం వేసిన తర్వాత మా పిల్లలు కూడా నాతో పాటు మా పిల్లలు కూడా ధూపం తీసుకొని ఇంకా స్కూల్కి రెడీ అయ్యారు మా పిల్లలు. వాళ్ళని స్కూల్కి పంపించి నేను ఉన్న పనులన్నీ చేసుకుని చిన్న కాసేపు ఇంట్లో పనులు ఇంకేమైనా ఉంటే అవన్నీ చేసుకుని కాసేపు పడుకున్నాను కూడా ఈరోజు. ఎందుకంటే పొద్దున్నే లేస్తున్నాను కదా, సో నిద్ర సరిపోవట్లేదని ఈరోజు కాసేపు పడుకున్నాను. వీలైతే పడుకుంటాను, లేదంటే ఇంకా పనులు ఉంటే చేసుకుంటాను. సో ఈ విధంగా మా పిల్లలు స్కూల్కి రెడీ అయ్యారు. మా పిల్లలు కూడా ధూపం తీసుకున్నారు, దండం పెట్టుకున్నారు ఆ విధంగా. అండ్ తర్వాత నాకు గార్డెన్ ఊడ్చే పని ఉంటే ఆ పని కూడా చేసుకున్నాను. సో ఈ విధంగా మా ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగా కూల్గా ఉందన్నమాట. సో నేను నా చిన్ని పూజా గదిని ఈ విధంగా అలంకరించుకొని పూజలు చేసుకున్నాను. సో ప్లీజ్ అండి, ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. Thank you, thank you so much. So నేను ఈ విధంగా ఈవినింగ్ టైంలో మా గార్డెన్ అంతా ఒకసారి ఊడుస్తున్నాను అనమాట. సో మా చిన్న బాబు, మా పెద్ద బాబు వీడియో తీస్తున్నాడు. సో గార్డెన్ 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి ఊడ్చుకుంటే నీట్గా ఉంటుందని చెప్పి సో నాకు వీలైనంత వరకు ఊడుస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా మా ఇంటి వాతావరణం ఉందండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you so much. So ఇంకా ఫర్దర్ వీడియోస్ మా ఇంటి లాస్ట్ ఇయర్ మేము అంటే లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ ఇంట్లోకి వెళ్దాం వీడియోస్ వస్తాయని చెప్పాను కదా, కంపల్సరీ షేర్ చేస్తాను. సో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి. Thank you.